పూర్ణావతులు హోమానికి ఇలా
ఇదిగో తోలు తీయకు, తోలు తీసింది కాదు. ఓకే, పచ్చిదే.
పదమూడు మూడు గంటలు పడుతుంది.
ఒక ప్లేట్ ఇవ్వా.
తీసేసుకోండి, ఇంకెక్కడ అయిపోయింది. పసుపు కుంకుమ
దాంట్లో
ఇంకేమేయాలి పంతులు గారు ఇందులోని? పంతులు గారు ఇంకేమేయాలి ఇందులో?
హారతి స్టాండ్. ఒక డిస్లో గ్లాసులో బియ్యం పోసి
బియ్యం ఎక్కడ?
అయిపోయినాయి. మాకు ఇచ్చిన అయిపోయినాయి మొత్తం.
ఇరవై పావు కోటి మూడు ఏ బియ్యం అంట అక్కడి నుంచి
చిన్న గ్లాసులు చాలు.
ఇంకెందులో ఏమేయాలో చెప్తే చాట్లు పంపుతారు.
అంతే.
రమా మేడం మీ దగ్గర
చెప్పేదమ్మా ఇందాక
ధనా, అరే వాటర్ తీసుకురా బాబు, ఒక గ్లాస్ వాటర్ తీసుకురా చాలు.
గ్లాసులు పెట్టుకోండి, గ్లాసులు
రెండు గ్లాసులు వాటర్ తీస్తే హాఫ్ హాఫ్ గ్లాసులు సరిపోతాయి, పావు గ్లాస్ సరిపోతుంది.
ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. దేవీం వాచం జనయంత దేవాస్తా విశ్వరూపాః పశవో వదంతి. సా నో మంత్రేశమోర్జంతుహానాదే నిర్వాకస్మా నువ్వు దుష్కృతయతు.
అయం ముహూర్త శుభ ముహూర్తోऽస్తు. ఏతే సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంతానుకూల్యతా వలధి.
గోత్రోద్భవస్య ప్రభుదాస్ నామధేయస్య దుర్గదోల గోత్రోద్భవస్య శ్రీనివాస నామధేయస్య పైడిపల్ల గోత్రోద్భవ ఇదం నమమ.
దేవతా సహిత చంద్రాయ నమః స్వాహా. అగ్నిర్మూర్తాదివత్ పృథివ్యా అయమపాకం చేతాకం సేన్వతే స్వాహా. అధిదేవతా ప్రత్యగ్దేవతా సహిత అంగారకాయ స్వాహా. ఉద్భుజ్య స్వాగ్నే పృథివ్యా కుక్షేణ మేష్ఠా పూటే సకం వేదామయంచారుణగ్వారవణమాతాకం సేత్వైదంతమేకం స్వాహా. అధిదేవతా ప్రత్యగ్దేవతా సహిత బుధాయ నమః స్వాహా. ఉద్భుజ్య స్వోం బృహస్పతేధికృతమజ్జనే సిద్ధితయత్యం సత ప్రజాపతివిదం దేహయత్రం స్వాహా. శుక్రంతే అనియత్తే అన్యతిశురూపే హనేత స్వాయాయ హరసదావత్రాదే భూయన్ హరాతస్తు స్వాహా. ఓం తరంగత్వేనాః ఓం సమగ్రగ్రపుష్కరచంద్రపతి సూర్యాచం వాతో వాత్రపస్సుదా స్వాహా. తయా నక్షత్రావోదోతి సదా వదసకాగయా ఇష్టయావత స్వాహా. కేతగణోన్నవేదవే వేదవర్త్యా వేదయత్రయాయ స్వాహా. ఆదిత్యాయ విద్మహే విశ్వమండలాయ ధీమహి తన్నో నవగ్రహ ప్రచోదయాత్ స్వాహా.
స్వజానేన సంయుక్తాస్తేజవార్తపదే స్వాహా.
మూలార్థం ఆదిత్యాది నవగ్రహ పరిహారార్థం ఆదిత్యాది నవగ్రహ దేవతానుగ్రహాదిత్యర్థం
విదద్వజ్రసాయకా సహవోజ పుష్యతి విశ్వవాదశకో సాఖ్యామదా సమాదయం త్వయా యుజా సహస్రతేన సహసా సహస్రత మన్యురింద్రో మన్యురేవాసదేవో మన్యుర్హోతా వరుణో జాతవే స్వాహా. ఫట్ స్వాహా. హరివర్కట వర్కటాయ పం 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 ఫట్ స్వాహా. హరివర్కట వర్కటాయ లం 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 సింహాయ నీలకంఠాయ స్వాహా. నమస్కారం చేసుకుని మన్యుర్దేవతానుగ్రహాసిద్ధ్యర్థం యజమానస్య సకల మన్యుర్దేవతా యజమానస్య సకల దోష సకల పాప సకల జీవన విధానేన కుటుంబేన సకల భయాందోళన నివారణార్థం ఆంజనేయ స్వామి దేవత మన్యుర్దేవతానుగ్రహం మధుకైటభం నమ చండికాయే నమః స్వాహా.
చండీ పరదేవతాయ ఇదం
ఓం ఐం మార్కండేయవాచ స్వాహా.
చండీ పరదేవతాయ ఇదం నమః.
సూర్యో నమః సాకద్యతే నమః నమః స్వాహా.
చండీ పరదేవతాయ ఇదం నమః.
ఓం నిశామాయ తద్ఘృతం విశ్వాద్ఘనతో మమ స్వాహా.
చండీ పరదేవతాయ ఇదం నమః.
నిశామాయా తద్భితం విస్తరో దుదతో మమ సమహాభాగా మహాయానో నమః స్వాహా.
చండీ పరదేవతాయ ఇదం నమః.
స్వారోచిషేంతరే పూర్వా చైత్రవంశः సవద్వః సురదో నామ రాజా భూపాతక్షితిమండలే స్వాహా.
చండీ పరదేవతాయ ఇదం నమః.
ఓం తస్య తైరభవాత్యుత్తే మతి ప్రమండల బింబినః నో నైరపై తైరుధ్యే కోల విద్వాంసవిర్జితా స్వాహా.
చండీ పరదేవతాయ ఇదం నమః.
ఓం అక్రాంత మహాభాగాస్తైస్తై ప్రబలారవిః ఆమత్యనిబలే దుష్టైర్వలస్య దురాత్మభిः తతో మృగాయ వాచ్యేన హుతా స్వామ్యా భూపతయే స్వాహా.
యజమానస్య మనస్సంకల్పితా సిద్ధ్యర్థం అదా చండీ పరదేవతానుగ్రహ సిద్ధ్యర్థం జయంతి మంగళ. అమ్మా నేను చెబుతా మీకు స్వాహ అన్నప్పుడు అప్పుడు వేయండి.
పరదేవతాయ నమః. జయ జయ హే జగదంబే భక్తవత్సలే కళ్యాణ హేతవే మా నమోస్తుతే జయ జయ హే జగదంబే భక్తవత్సలే కళ్యాణ హేతవే మాతా పాహి జగన్మాతా పాహి. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ చండీ పరదేవతానుగ్రహ ప్రసాద సిద్ధిద్వార యోగ్యతా ప్రసాద సిద్ధ్యర్థం అత చండీ సప్తశతి హోమాంగత్వేన మహాపుణ్యఫలావాప్త్యర్థం ఓం. అందరూ కూడా స్వాహ అన్నప్పుడు ఆ పూర్ణాహుతి మూట తీసుకొని హోమకుండలో వడ్డించాలి. కింద విస్తరాకులు ఎవరు వేయకండి. ఓం పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణశ్చ పూర్ణమాదాయ పూర్ణమేవ వశిష్యతే స్వాహా. అగ్నయా ఇదం నమః. పూర్ణాహుతి సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. కూర్చోండి. విఘ్నేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. ఓం.
సందర్భంగా మన విజయవాడ కోర్టు హాల్ నందు, కోర్టు ప్రదేశం నందు విజయవాడ బార్ అసోసియేషన్ తరఫున, మహిళా మూర్తుల తరఫున మరి మాతృస్వరూపులు అనురాధ గారు, ఎవరు ఇంకెవరున్నారు, వైశాలి గారు, దేవి లలితారాణి గారు, రాజలక్ష్మి గారు, రమణి గారు, సరళ గారు, మరి కొంతమంది అందరూ కూడా కలిసి మరి బార్ అసోసియేషన్ అధ్యక్షులైనటువంటి మాన్యశ్రీ భాషా గారి యొక్క సహకారంతో మా the forum of Hindu lawyers తరఫున మాన్యశ్రీ అభినంద్ గుప్తా గారు, మాన్యశ్రీ శ్రీకృష్ణ కుమార్ గారు మరియు పాల్గొన్న మీ అందరికీ కూడా లక్ష్మీనారాయణ యొక్క పార్వతీ పరమేశ్వర యొక్క సంపూర్ణ అనుగ్రహ ఆశీస్సులు లభించాలని, శైవక్షేత్రం అనేది అది సిద్ధక్షేత్రము. ఎవరైతే హోమాల దగ్గర కూర్చుని కార్యక్రమంలో పాల్గొన్నారో మరలా వచ్చే సంవత్సరం లోపు మీ సంకల్పాలు నెరవేరిని అని అనురాధ గారు తెలియపరచాలి. ఇది తథ్యం. అయితే ఒకటి మాత్రం గుర్తుంచుకోవాలి. మధ్య అమ్మ జడ్జి గారు భవానీ తల్లి ఎక్కడ ఉన్నారు? ఇక్కడ ఉన్నారు.
అయితే ఒకటి మనం ఆలోచించాలి. మనం రోడ్డు మీద వెళ్తూ ఉంటాం, అనేక నిమ్మకాయలు కానివ్వండి, గుమ్మడికాయలు కానివ్వండి, కొబ్బరికాయలు కానివ్వండి, నల్ల క్లాతులు కానివ్వండి, లేకపోతే ఎర్ర నీళ్ళు పోయటం కానివ్వండి, ఇలా దిష్టి తీసిన రోడ్డు మీద వేస్తూ ఉంటారు కదా. మనందరం దాటుతూనే ఉంటాం. కానీ అందరికీ అది అంత తగలదమ్మా. ఎవరైతే బలహీనంగా ఉన్నారో, ఎరవ ఎవరైతే దుర అలవాట్లతో ఉన్నారో, ఎవరైతే దుష్ట సంకల్పాలతో ఉన్నారో ఆ యొక్క చెడు వాళ్ళకి వస్తుంది. కాబట్టి ఇప్పుడు నేనేం చేయాలి? నా నడవడిక ద్వారా, నా ప్రవర్తన ద్వారా, ఈ శరీరం ద్వారా, ఈ వాక్యము ద్వారా, ఈ ఆలోచన ద్వారా ధర్మం కోసం ప్రయాణం చేయాలి. నేను చేసే పుణ్యము నా పిల్లలకు వర్తిస్తుంది. ఎలా అయితే ఈ శరీరం ద్వారా రక్తమాంసాన్ని పిల్లలకి ఇచ్చామో, ఆస్తిపాస్తులు పిల్లలకి ఇచ్చామో, మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా మన పాపము లేక పుణ్యం మనకు వచ్చేస్తుంది. చంద్రమండలం దాచిన కూడా వస్తుంది. ఈ కర్మ సిద్ధాంతాన్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్న రెండు వందల దే పైచిలుక దేశాలలో ఈ కర్మ సిద్ధాంతాన్ని ఒక్క భారతదేశంలో ఉన్న ఋషిష్యులు మాత్రమే ఇచ్చారు. ప్రపంచమంతా తిరిగి తిరిగి అక్కడికే చేరుకుంటుంది. కావున ఈ కార్యక్రమం చేశాం, మన సంకల్పాలు పెట్టుకున్నాం, కానీ నెరవేరాలంటే ఈ క్షణం నుంచి నా ఆలోచనలో మార్పు రావాలి. నా ఆలోచన ఏం రావాలి? మార్పు రావాలి. ఎప్పుడైతే వచ్చిందో భగవంతుడి యొక్క సంకల్పం మరింత శీఘ్రంగా మనకు అనుగ్రహాన్ని ఇస్తుంది. కావున ఈ కార్యక్రమాన్ని రెండు ఒకటి రెండు రోజుల ముందు అనుకున్నారు, అది వేగంగా కూడా నిర్ణయం తీసుకున్నారు. చాలా సంతోషం. మీ అందరి సహకారంతో అమ్మ యొక్క ఆశీర్వాదం మనందరికీ లభించుగాక. శుభం భూయాత్. ఫోరం ఆఫ్ హిందూ లాయర్స్ తరఫున అనురాధ గారికి, the forum of Hindu lawyers తరఫున కృష్ణకుమార్ గారు, శ్రీకృష్ణ గారు ఇరవై వేల నూట పదహారు చెక్ అందిస్తారు అమ్మకి. రామ్ మాతృమూర్తుల్లో రమాదేవి గారు వారు కూడా దీనికి సహాయ సహకారం అందించారని తెలియపరిచారు. శుభం.
దేవశ్రీమహీర్యో నమః ప్రచోదయాత్యస్కాలయామాక యథా చిత్రాన్న గుడ నివేదనార్థం సమర్పయామి. దధి నివేదనార్థం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాభిధానమశంతరార్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. కేవలం మిరపకాయలు వేసారు.
ఓం హిరణ్యవర్ణమదోహ యోదానీతి ఏకదాహ బ్రాహ్మణముపారతి ఏకదైవ యజమాన ఆయుర్వేదో దదాతి సామ్రాజ్యం భోజో మహారాజ్యం వైరాజ్యం పారమేష్టికం రాజ్యం మహారాజ్య ఆధిపత్యానికం సముద్రవర్యాయ
మహాకాళీ మహాలక్ష్మీ మహాచండీ పరదేవతాభ్యో నమో నమః.
హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ. శబ్దం చాలా. జగదాంబికే జయోస్తు, జగదాంబికే జయోస్తు, జగదాంబికే జయోస్తు, జగదాంబికే జయోస్తు.
ఛార్జింగ్ అయిపోయిందా? తగలబెట్టమని వస్తున్నా. ఇదిగో ఆ పూలు కావాలంటే ఇదిగోండి తీసుకోండి అమ్మా. అను వెనకాలకి
అభివృద్ధిరస్తు. తదాస్తు శతమానం భవతి యదాయు పురుష యజేంద్రియాయుష్యేంద్రియే ప్రతిష్టతి శతమంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘం.
సంకల్ప సిద్ధిరస్తు. ఖచ్చితంగా మాలాధారణ ఉన్నారు. నేను వస్తాను, పిలవకపోయినా వస్తాను. పిలవకపో.
మనస్య మనస్సంకల్పిత సిద్ధిద్వారయోగ్యతా ప్రసాదైత్యర్థం యజమానస్య ఉన్నత వృత్తి ఉద్యోగ ఉన్నత స్థాయోగ్యతా సిద్ధ్యర్థం యజమానస్య కుటుంబేన ఆయురారోగ్యత అష్టైశ్వర్యాయ భోగభాగ్యా సిద్ధిరస్తు, వంశాభివృద్ధిరస్తు. శ్రీ రాజరాజేశ్వరి దేవత స్వామి దేవత మహాకాళీ మహాచండీ సిద్ధి ద్వారా యోగ్యతా ప్రసాద సిద్ధిరస్తు. యజమానస్య సుఖజీవన ఆయురారోగ్య సిద్ధిరస్తు.
దేవేంద్రియే ప్రతిష్టతి.
శతమనంతం భవతి ఆయురాయుర్భవ దీర్ఘాయుర్భవ.